నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సర్వసాధారణం. ఏ ఇంట్లో ఏ సంసారంలో చూసినా కానీ స్వల్ప గొడవలు వస్తూ ఉంటాయి. కానీ బీహార్లో ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ రావడంతో ఆ యొక్క భార్య భర్త నాలుకను కొరికేసి మింగేసిందనమాట. వివరాల్లోకి వెళితే, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగితే ఎంత తీవ్రతకు దారి తీస్తాయో చెప్పేందుకు బీహార్లోని గయాలో జరిగిన ఈ విచిత్ర సంఘటన నిదర్శనం. కీజ్రాసరాయ్ పోలీస్ స్టేషన్ పరిధికి చెందిన దంపతుల మధ్య చిన్న గొడవ తలెత్తింది. మాటా మాటా పెరిగి గొడవ పెరిగింది. భార్య ఆగ్రహంతో ఊగిపోతూ భర్త నాలుకను కొరికి నమిలి మింగేసింది. భర్త ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గ్రామస్తులు సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చాలా రక్తం పోయినందున ప్రాథమిక చికిత్స చేసి మగాద్ వైద్య కళాశాలకు సిఫారసు చేసినట్లు డాక్టర్ మీనా రాణి గారు తెలిపారు. ఇంకా దారుణం ఏంటంటే, ఇంత జరిగిన హాస్పిటల్లోనూ భార్యాభర్తలు గొడవ పడ్డారని గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. ఈ ఘటన పైన ఇప్పటి వరకు ఎలాంటి ఫిర్యాదు రాలేదని చెప్పేసి పోలీసులు తెలిపారు. అంటే భార్యాభర్తల మధ్య గొడవ వచ్చితే కొరికి నాలుక మింగేసినా సరే, హాస్పిటల్కి వెళ్ళినా సరే కానీ వాళ్ళ యొక్క గొడవలు తగ్గలేదన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.